మొదటి ప్రశ్న, వీరిలో యేసును చంపవలెనని ప్రయత్నం చేసింది ఎవరు? ఏ శిష్యులు, బి శాస్త్రులు, సి యూదులు, డి పరిసయ్యులు. Your time start now. Right answer is C యూదులు. రెండవ ప్రశ్న, దేవుడు మన ఎడల ఏమి వెల్లడి పరుచుచున్నాడు? ఏ తన ఉగ్రతను, బి తన ప్రేమను, సి తన తీర్పును, డి తన ద్వేషమును. Your time start now. Right answer is B తన ప్రేమను. మూడవ ప్రశ్న, వీరిలో దేవుని మహిమను చూసింది ఎవరు? ఏ హిజ్కియా, బి యోషియా, సి ఊయా, D Asia. Your time start now. Right answer is D Asia. నాలుగవ ప్రశ్న, వీరిలో దేవుని రాజ్యమునకు వారసులు కానివారు ఎవరు? ఏ అన్యాయస్తులు, బి అజ్ఞానులు, సి అవివేకులు, డి అమాయకులు. Your time start now. Right answer is A అన్యాయస్తులు. ఐదవ ప్రశ్న, భక్తిహీనుల నోరు ఏ మాటలు కుమ్మరించును? ఏ పెంకు మాటలు, బి మంచి మాటలు, సి చెడ్డ మాటలు, డి గొప్ప మాటలు. Your time start now.
Right answer is C చెడ్డ మాటలు. ఆరవ ప్రశ్న, బుద్ధిహీనుని నోరు వానికి ఏమి తెచ్చును? ఏ నష్టము, బి నాశనము, సి దుఃఖము, డి లాభము. Your time start now. Right answer is B నాశనము.